కృష్ణ అయితే అందరి ముందు ముకుందని తిడుతూ ఉంటుంది. నీకు అసలు సిగ్గు శరం ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. ఇంకొకరి భర్త మీద ఆధారపడి బ్రతుకుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న ముకుంద అయితే కృష్ణని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. అది చూసి కృష్ణ, నోర్మయ్, ఈ సిగ్గులేని మనిషికి ఇంకా పౌరుషం కూడానా? నోర్మే, నువ్వు నన్ను కొట్టడానికి వీల్లేదు, నీకు ఆ అర్హత కూడా లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ముకుంద ఏడ్చుకుంటూ, ఈ ముకుందాని ఆ రోజు నేను ఎందుకు బాధ పెట్టానా అన్న రోజు వస్తుంది అని చెప్పి ఏడ్చుకుంటూ ముకుంద అయితే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అది చూసి ఆదర్శ్ కూడా తన లగేజ్ని తీసుకుని వచ్చి వాళ్ళ ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది చూసి కృష్ణ, మురారి వాళ్ళంతా కూడా షాక్ అయ్యి, ఆదర్శ్ ఆగు ఆదర్శ్, ఎందుకు వెళ్ళిపోతున్నావు? ముకుంద తన తప్పును తెలుసుకొని తిరిగి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలకు ఆదర్శ్ అయితే ఇలా అంటాడు, అసలు తప్పు చేసింది ముకుంద కాదు, నేను ఇలా ఉండడానికి కారణం, ఇదంతా చేయడానికి కారణం కృష్ణే, ఇదంతా చేసింది కృష్ణ అని చెప్పి కృష్ణను తప్పు పడతాడు. అది విన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video, please like, share and subscribe.